ఈరోజు శ్రీ సాయి రాధే కృష్ణ సన్నిధి ద్వారా బాబావారు తన భక్తులకు చూపుతున్న సమాధానాలు. ముందుగా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ల నుండి ఇష్టమైన నెంబర్ని కోరుకోండి. వారికి బాబావారు ఏ విధమైన పరిష్కారములు చూపుతున్నారో చూద్దాం. నెంబర్ వన్ కోరుకున్న వారికి బాబావారు చూపుతున్న సమాధానం: సుష్టుగా తిను, మధ్యాహ్నానికి పారిపో తెలిసిందా? మీరు ఏ సమస్య కోసం ఈ నెంబర్ తీశారో, అది ఆరోగ్య సమస్య అయినా ఏదైనా, కడుపు నిండా తిను, ఆ సమస్య మధ్యాహ్నం వరకు పారిపోతుంది. అంటే బాబావారి మీద నమ్మకంతో ఉండి కడుపు నిండా తినేం లేకుండా మీ సమస్య దానికదే పోతుందని బాబావారు తెలియజేశారు. నెంబర్ టూ కోరుకున్న వారికి బాబావారు చూపుతున్న పరిష్కారము: రోజు మూడు సార్లు ధ్యానాన్ని అభ్యసించు. మీ సమస్యకు బాబావారు చూపుతున్న సమాధానము ధ్యానాన్ని అభ్యసించు అని చూపెట్టారండి. నెంబర్ త్రీ కోరుకున్న వారికి బాబావారు చూపుతున్న సమాధానము: మనశ్చాంచల్యం ఆపు, రెండు నెలలు సాయి స్మరణ చెయ్యి. మీరు ఏ సమస్య కోసము అవుతుందో కాదో అని మీ మనసు నిలకడ లేకుండా ఉంది కాబట్టి ఆ మనసు చాంచల్యము, మనసు చలనం లేకుండా చూసుకోండి. రెండు నెలల్లో మీరు అనుకున్న పని జరుగుతుంది, సాయి స్మరణ చెయ్యండి అని బాబావారు వీరికి సమాధానం ఇచ్చారు. మీరు తీసుకున్న సమస్యకు బాబావారు ఇస్తున్న సమాధానానికి పొందన కుదరకున్నా ఏ భగవంతుడైనా మనకి శ్రేయస్కరమైనదే చూపుతాడు, ప్రియమైనది కాదు అని నమ్మకంతో బాబావారు ఇస్తున్న సమాధానాన్ని పాజిటివ్గా తీసుకొని ఆచరించాలని కోరుకుంటూ అందరికీ సాయిరాం.